Hi friends, అందరికీ నమస్తే. నేను మీ saleem, ankuramtv స్వాగతం. ఈ వీడియోలో ఒకేసారి గురుకులాకి, Dscకి, మోడల్ స్కూల్కి ప్రిపేర్ అవ్వచ్చా, syllabus సరళ ఎలా ఉంటుంది, ఇది వేరే పడవల మీద కాలు పెట్టే విషయం అవుతుందా, ఎటు కాకుండా పోతుందా, దీనిపైన ఒక రెండు మాటలు మాట్లాడతాను. అలాంటి మెసేజ్లు అనేవి నిన్న పెట్టిన వీడియోలో చూడటం ద్వారా కొంతమంది నా వాట్సాప్ హెల్ప్ లైన్కి వీటిపైన సందేహం వ్యక్తపరుస్తూ అడిగారు. బహుశా ఇదే సందేహం చాలామందిలో ఉంటుంది కాబట్టి ఒక వీడియో చేస్తే బాగుంటుందనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను నేను. మిత్రులారా, gurukula, D S C and model schools ఇవి మూడు ఒకే ట్రాక్ సంబంధించినవి. స్కూల్ అసిస్టెంట్ Dscలో ఉన్నటువంటి school assistant, gurukula job and model school జాబ్లా ఉంటుంది. ఇక్కడ గురుకులాకి వెళ్ళే వాళ్ళు కూడా, ఈవెన్ గురుకులాలో జేఎల్కి వెళ్ళే వాళ్ళు, ఇలా వీళ్ళు పీజీటీలు అందరూ కూడా మళ్ళీ Dscలో స్కూల్ అసిస్టెంట్ కొట్టేందుకు మళ్ళీ ప్రయత్నం చేస్తుంటారు. కాకపోతే Dscలో స్కూల్ అసిస్టెంట్ జాబ్స్ అనేవి చాలా తక్కువ ఉంటాయి కాబట్టి ప్రయత్నం అయితే చేస్తుంటారు. సఫలీకృతం అయిన వాళ్ళు మళ్ళీ దానికి రిజైన్ చేసి దీన్ని రావడం చేస్తూ ఉంటారు. ఒకటే ఒక కారణం ఏంటంటే వర్క్ బర్డెన్ అనేది తక్కువ ఉంటుంది, అక్కడ ఎక్కువ ఉంటుందని అలా చేస్తూ ఉంటారు. ఇక అసలు సంగతి వచ్చినట్లయితే మన గురుకులాలకి ఇంతవరకు అయితే త్రీ పేపర్స్ ఉన్నాయి. అందులో జనరల్ స్టడీస్ కూడా అధికంగా మనకి రావడం జరిగింది. రేపు మోడల్ స్కూల్ పెట్టినా కానీ అదేవిధంగా పెట్టడం జరుగుతుంది. అంటే జనరల్ స్టడీస్ సంబంధించిన పేపర్ ఉంటుంది. ఇక మిగతా వాటిలో మేజర్ పార్ట్ అనేది కంటెంట్ పేపర్ ఎలాగో ఉంటుంది. దాంతోపాటు methodology part, methodology part, content part. ఇకపోతే జనరల్ స్టడీస్, జనరల్ స్టడీస్ ప్రత్యేకంగా గురుకులాకి మనం చెప్పచ్చు. ఇక్కడ జనరల్ స్టడీస్ అనే పేపరు అనేది gurukula దగ్గర ఎక్కడ బెనిఫిట్ అవుతుందంటే, గురుకులాకి సంబంధించిన మ్యా కంటెంట్ పేపరు, మెథడాలజీ పేపర్ రెండూ కూడా మనం Dscకి ప్రిపేర్ అవుతాం. Dscలో కేవలం టెన్త్ క్లాస్లో మాత్రమే సిలబస్లో గత Dscలో ఇవ్వడం జరిగింది. బహుశా ఇదే డి ఈసారి Dscలో కూడా అదేవిధంగా ప్రశ్న సరళి అనేది అలాగే ఉంటుంది. కాకపోతే గురుకులాకి సంబంధించిన మాత్రం ఒక twenty to twenty five percent intermediate స్థాయి ఖచ్చితంగా ఇస్తారు. ఎందుకంటే అక్కడ వాళ్ళు కొద్దిగా గట్టిగానే ఇస్తున్నారు క్వశ్చన్ పేపర్ అనేది. కాబట్టి gurukula మోడల్ స్కూల్ సంబంధించిన ప్రశ్నాపత్రం ఎత్తున మోడల్ స్కూల్లో కూడా గతంలో జరిగినటువంటి మోడల్ స్కూల్ ఎగ్జామ్లో కూడా ఇంటర్మీడియట్ ప్రశ్నలు దాదాపు ఇరవై శాతం వరకు ఇవ్వడం జరిగింది. సో అట్లా ముందుగా ఈ మూడు ఒకే ట్రాక్లో పెట్టుకొని మీరు కంటెంట్ పేపర్ కంప్లీట్ చేయండి, మెథడాలజీ అనేది మీరు కంప్లీట్ చేయండి. కానీ మెథడాలజీ తీసుకునే వాళ్ళు మీకు నిజంగా అంత అనుభవపరమైనటువంటి విశ్లేషణ అనేది దానిపైన పట్టు అనేది ఉన్నట్లయితే ఓకే. కానీ ఖచ్చితంగా దానిపైన మీరు ఒక కోచింగ్ తీసుకోండి. ఆన్లైన్ కోచింగ్ కానీ యూట్యూబ్లో ఆ యాప్స్లో ఇస్తున్నారు కదా, ఆ కోచింగ్ కానీ ఖచ్చితంగా అవసరం. దాంతోపాటు మెథడాలజీ సంబంధించిన అప్లికేషన్ డ్రిల్లింగ్ చాలా అవసరం.
సో గేమ్ చేంజర్ అన్నారు సార్, ఈ గేమ్ చేంజర్ అనేవి ఈ రెండే, కంటెంట్ అండ్ మెథడాలజీ పర్టికులర్గా డిఎస్సిలో. అసలు మనకు కావాల్సినటువంటి సేఫ్ జోన్ మార్క్స్ అని ఇక్కడ కొట్టేయచ్చు మనం అనుకుంటే. సో ఈ రెండు పూర్తయిన తర్వాత అప్పుడు జనరల్ స్టడీస్ని ముందుగానే వీలైతే కరెంట్ అఫైర్స్ లాంటివి ఒక గంట గంటన్నర పాటు పెట్టి కంటిన్యూ చేస్తూ ఉండండి. మన అయినటువంటి జనవరి ఫస్ట్ చూసారా, ఆ జనవరి ఫస్ట్ కాడ నుంచి జీకే చూసుకోండి, కరెంట్ అఫైర్స్ చూసుకోండి, సరిపోతుంది. సో కరెంట్ అఫైర్స్ సంబంధించిన పార్ట్ ఏతో చూసుకుంటూనే మీరు ఈ రెండు కంప్లీట్ చేసుకొని ఎప్పుడైతే వీటి యొక్క రివిజన్ పూర్తయిందో, అంటే కంటెంట్ మెథడ్ పూర్తయిన తర్వాత ఒక టూ టైమ్స్ రివిజన్ చేయండి, వెంట వెంటనే రివిజన్ చేయండి. చేసి టైం తగ్గించండి, గంటలు తగ్గించండి, కొద్దిగా తగ్గించి జనరల్ స్టడీస్ పేపర్ కొద్దిగా పెంచండి. ఇట్లా ప్లాన్ చేసుకుంటూ వెళ్ళినట్లయితే మీరు ఖచ్చితంగా అన్నీ సక్సెస్ఫుల్గా రాయగలుగుతారు. జనరల్ స్టడీస్ పేపర్ ఎప్పుడైతే దానికి కొన్ని కొంత సిలబస్ పెంచారో, at the same time participatory education కూడా కొంత టైం టైం కేటాయించండి. ఇలా టైం కేటాయించే క్రమంలో మీరు ప్రతిరోజు నాలుగు ట్రాక్లు అనేది ఎట్టి పరిస్థితుల్లో వాడకండి. నాలుగు రకాల భాగాలు చదవటం రోజులో చేయడం ద్వారా చాలా ఇబ్బంది పడతారు, అది కరెక్ట్ కూడా కాదు. ఒక రెండు ట్రాకులు లేదా మూడు అంతే, మూడు కూడా కాదు, రెండు అయితే చాలా చాలా బెటర్. సో ఇట్లా ఈ మూడు ఒకే ట్రాక్లో చూసుకుంటూ రెండు ఉద్యోగాలు కొట్టచ్చు, పెద్ద కష్టమైన పని అయితే కాదు. ఇలా డి వీటితో పాటు ఎస్జిటి కొట్టడం అనేది కరెక్ట్ కాదు. ఓన్లీ స్కూల్ అసిస్టెంట్ ఉండి ఎస్జిటి అయితే ఓకే, అది కూడా ఒక ప్రత్యేక పరిస్థితుల్లో వాళ్ళ యొక్క స్టామినాని బట్టి, వాళ్ళ యొక్క వేగాన్ని బట్టి అలా డెసిషన్ తీసుకోమని చెప్తా తప్ప సాధారణ పరిస్థితుల్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ మూడు ఒక ట్రాక్, ఎస్జిటి అనేది సపరేట్ ట్రాక్. మిత్రులారా, ఈ మూడు కూడా ఒకేసారి ప్రిపేర్ అవ్వచ్చు అండ్ సక్సెస్ఫుల్గా మూడు రకాల ఉద్యోగాలు కొట్టచ్చు అని చెప్పేందుకే ఈ వీడియో. మనకు మంచి అంశంతో మళ్ళీ కలిసినప్పుడు సెలవు. నమస్తే.